చలికాలం వేడి వేడి కాఫీ తాగితే నిద్ర లేవగానే ఆ ఫీలింగే వేరు. దాంతోపాటు బ్రేక్ఫాస్ట్ చల్లపిండి చేసుకున్నా ఈరోజు. కాకపోతే కాఫీ తాగడానికి పాలు అయిపోయినాయి. నాతో పాటు కోలా కూడా పాలు తాగుతుంది రోజు. ఆ చూరో కూడా తాగుతుంది. ఇప్పుడు దాని గురించి వీడియోలో చెప్పకపోతే వీడియో అయిపోయిన తర్వాత నాకు ఉంటుంది. సరే బయటికి వెళ్ళి ఎన్ని రకాల పాలు అమ్ముతారో చూపిస్తా పాండి. కోకోనట్ మిల్క్ తో స్టార్ట్ చేసి రైస్ మిల్క్ అంట. కాఫీ తాగుతావు మావా అని ఎవరన్నా అడిగితే అన్నం పాలతో కాఫీ తాగుతా అంటే ఎలా ఉంటది. తర్వాత Australia's own organic oat milk అంట. దానిలో మళ్ళీ నెంబర్ ఆఫ్ బ్రాండ్స్, బ్రాండ్స్ ఒకటే కాదు దానిలో డిఫరెంట్ క్వాలిటీస్. మళ్ళీ బరిస్టా గ్రేడ్ ఒకటి, నార్మల్ గ్రేడ్ ఒకటి. ఆల్మండ్ మిల్క్, దానిలో chocolate almond milk, almond coconut milk. ఈ చిన్న 1 litre Tetra packs $2.90 నుంచి $3.50 దాకా ఉన్నాయి. దానిలో మళ్ళీ almond vanilla milk, original almond milk, barista grade soy milk, మళ్ళీ సోయ్లో హై ప్రోటీన్ సోయ్ మిల్క్ అంట, ఇంకా కాల్షియం ఎక్కువ ఉండే సోయ్ మిల్క్ అంట, రెగ్యులర్ సోయ్ మిల్క్ అంట, లైట్ సోయ్ మిల్క్ అంట, అడిషనల్ గా లో షుగర్ మిల్క్ ఒకటి, ఒకటి రెగ్యులర్ షుగర్ లెవెల్ ఒకటి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే రెగ్యులర్ మిల్క్ లో మళ్ళీ light milk, skim milk, full cream milk ఇట్లా చాలా టైప్స్ ఉన్నాయి. లాస్ట్ కి మళ్ళీ చాక్లెట్ మిల్క్, స్ట్రాబెర్రీ మిల్క్. ఇవన్నీ చూసినాక ఏం కొనకుండా వచ్చా ఈ రోజు అయితే నేను.